పర్యావరణ పరిరక్షణకు ఎకో ఫ్రెండ్లీ వినాయక చవితి పోటీలను మనమూరు ఫౌండేషన్ చైర్మన్ విద్యాసాగర్ నిర్వహించడం అభినందనీయమని జేఎన్టీయు వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ మురళీకృష్ణ అన్నారు ఈ సందర్భంగా కాకినాడ జేంటి యూకే విసి చాంబర్లో కాకినాడ ఏకో ఫ్రెండ్లీ వినాయక చవితి పోటీల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది అనంతరం బీసీ మురళీకృష్ణ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు మనవూరు ఫౌండేషన్ చైర్మన్ విద్యాసాగర్ మాట్లాడుతూ రెండు కేటగిరీల్లో పోటీలను నిర్వహిస్తున్నామని పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రథమ ద్వితీయ తృతీయ బహుమతులతో పాటు కన్సలేషన్ బహుమతులు అందిస్తున్నట్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో సామాజిక వేత్త ప్రో అలపాటి శ్రీనివాస్ సూర్య చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు ఇబ్బంది పెట్టేది ఏది కూడా అది నిజంగా భగవంతుని కొలిచినట్టు అవసరం కాబట్టి ఈ ఈ విషయాన్ని గ్రహించి ఇవాళ నేను అనుకోవడం అసలు ప్రపంచం మొత్తంలోనే ఇండియాలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే కాదు ప్రపంచం మొత్తంలోనే కొంచెం ఎన్వైరాన్మెంటల్ అవేర్నెస్ యాక్టివిటీస్ అద్భుతంగా జరిగేటటువంటి సిటీ ఏది అంటే మన కాకినాడ ఆ కాకినాడలో ఈ మన ఊరు ఫౌండేషన్ లాంటి ఆర్గనైజేషన్స్ ఇప్పుడు ఎన్వైరాన్మెంట్ ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేయడం ద్వారా పర్యావరణానికి చాలా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం నిజమైనటువంటి భక్తిని ప్రదర్శించిన వాళ్ళం అవుతాం సో మనకి ఆల్మోస్ట్ కాకినాడ ప్రాంతాల్లో రెండు వేల నుంచి మూడు వేల దాకా అపార్ట్మెంట్స్ అయితేనే లేకపోతే రెసిడెన్షియల్ కాలనీస్లో అయితేనే లార్జ్ స్కేల్లో కూడా ఈ వినాయకుడి విగ్రహాలని పెట్టడం అవన్నీ ఇప్పుడు బాగా తగ్గింది మనం చేసిన అవేర్నెస్ మూలంగా ఇప్పుడు సాగర్ అండ్ హిస్ట్రీమ్ ఈ మన ఊరు ఫౌండేషన్ ద్వారా చేస్తున్నది ఇదంతా కూడా ఇంకా అద్భుతమైన విజయాలను చూస్తుందని అనిపిస్తుంది ఇవన్నీ కూడా పర్యావరణానికి చాలా చాలా మేలు కలిగించేస్తే ఇలాంటి వాటిని మనందరం ఎంకరేజ్ చేయడం అనేది మన బాధ్యత పర్యావరణకు సంబంధించిన ప్రాబ్లం ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా పర్యావరణకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ ఒకటే ఎడ్యుకేషన్ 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 అంటే అవేర్నెస్ నలుగురిలో ఒక అవేర్నెస్ తీసుకురావడం అండ్ ప్రపంచంలో ఎప్పుడూ కూడా బెస్ట్ టార్గెట్ గ్రూప్ ఏది అంటే ఏడో క్లాస్ ఎనిమిదో క్లాస్ తొమ్మిదో క్లాస్ పిల్లల్ని మనం కనుక ట్రై టెన్త్ పిల్లల్ని కనుక మనం ట్రైన్ చేస్తే వాళ్ళు కనుక కన్విన్స్ అయితే నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి వాళ్ళకి నచ్చితే పాయింట్ కనుక తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా తల్లిదండ్రులను వీళ్ళు ఎడ్యుకేట్ చేసి వాళ్ళలో మార్పు తీసుకొస్తారు కాబట్టి దానికోసం నిమిత్తమే మంచి మంచి ఇంట్రెస్టింగ్ క్రియేటివిటీ ఉన్నటువంటి కాంపిటీషన్స్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు వాటి అన్నిట్లోనూ కూడా యంగ్స్టర్స్ ప్రైజ్ అని కాకుండా పార్టిసిపేషన్ ఇట్స్ సెల్ఫ్ ప్రైజ్ ప్రైజ్డ్ కైలాసం అనే భావంతో దాంట్లో చక్కగా పార్టిసిపేట్ చేస్తారు మనందరం కలిసి పర్యావరణాన్ని ఈ విధంగా ఈ ఎడ్యుకేషన్ అవేర్నెస్ క్రియేట్ చేయడం ద్వారా పార్టీ కార్యక్రమాన్ని చేపడుతుంది అదే కాంపిటీషన్ ఎక్కువ ఫ్రెండ్లీ వినయ్ కాంపిటీషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాన్ని ఈరోజు బీసీ మన వైస్ ఛాన్సలర్ అండ్ జేఎన్టీ కే ప్రొఫెసర్ మురళీకృష్ణ గారి చెట్టు మీద ఈ బ్రోచర్ లాంచ్ అనేది చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం కాకినాడ ఆ రోజు అర్బన్లో చాలా పిల్లలు అవ్వచ్చు అపార్ట్మెంట్లు అవ్వచ్చు జంక్షన్స్ అవ్వచ్చు చిన్న మంది మంది పిల్లలు కూడా చేస్తూ ఉంటారు ఇలా చేసే ఈ సంవత్సరం ఉత్సవాలన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగా జరగాలని దాదాపు రెండు వందల నుంచి మూడు వందల టన్నుల వ్యర్థాలు ఈ వినాయక చవితిలో పేరు చెప్పి జరుగుతూ ఉంటాయి అందులో చాలా మట్టుకు పర్యావరణానికి చెడు జరిగేలా ఉంటుంది సో ఈ వ్యర్థాలని తగ్గించాలని పర్యావరణ హితంగా ఉండాలని కాకినాడ అర్బన్ రూరల్ బోస్లో అందరూ విజ్ఞప్తి చేస్తూ ఒక మంచి కాంపిటీషన్ అయితే పెట్టడం జరిగింది దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే మీరు మీ ఆ కంటిలో కానీ జంక్షన్స్లో కానీ అపార్ట్మెంట్స్లో కానీ ఇళ్ళలో కానీ ఈ వినాయక ఈ వినాయక చవితి జరిపినప్పుడు ఎకో ఫ్రెండ్లీగా చేసి వాటి ఫోటోల్ని ఈ కింద తెలిపిన నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా అనేక బహుమతులు కూడా గెలుపొందొచ్చు బహుమతులు మాట పక్క పెట్టిన మన ఊరు మన కాకినాడ చాలా అందమైన కాకినాడ దీన్ని మరింత అందంగా ఉంచాలంటే ఈ పర్యావరణానికి హానికరకుండా మనందరం ఈ వినాయక ఉత్సవాన్ని జరుపుకోవాలని మీరందరూ కూడా వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా ఎడ్యుకేట్ చేసి ఈ వినాయక చవితి ఉత్సవాలు రాబోయే రోజుల్లో కూడా మనం చాలా ఎక్కువ ఫ్రెండ్లీగా చేసుకోవాలని చేయాలని మీ అందరికీ పిలుపునిస్తూ రిక్వెస్ట్ చేస్తూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్